మంది రైతుల ఆత్మహత్య. హరీష్ ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయినాయి. రాళ్ల వానతో మరో లక్ష ఎకరాల పంట నష్టం. ఎకరాకు రూపాయలు ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి. రైతుల కండ్లలో కన్నీళ్లు చూడాల్సి వస్తున్నది. ఇది ముమ్మాటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమే. రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ ధ్వజం. దేవరుప్పలలో ఎండిన పంట పొలాల పరిశీలన పాల్గొన్న కడియం ఎర్రబెల్లి సత్యవతి రాథోడ్ అంటూ కూడా ఒక వార్త. ఇక్కడ ఎండిన పంటకు మండి చెయ్యి, అకాల వర్షాలతోనే నష్టపోయిన పంటలకు పరిహారం, సాగునీళ్లు లేక పంటలు ఎండితే నష్టం కిందికి రాదా, పెట్టుబడి నష్టం పట్టదా, సర్కార్ తీరుపై రైతుల ఆగ్రహం. వడగండ్ల వాన కన్నా కరువు కాటకం కరువు కాటుతోనే ఎక్కువ పంట నష్టం, నష్టపోయిన ప్రతి ఎకరాకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ అంటూ కూడా నూట ఎనభై మంది వంద రోజుల పాలనలో నూట ఎనభై మంది రైతులు మరణించారు. ఆ రైతులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా? వాళ్ళకు సంబంధించినటువంటి అంటే దాదాపు నూట ఎనభై ఇంటూ ఐదు లక్షలు అంటే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్ష అర్హులైనటువంటి కుటుంబాలకు ఐదు లక్షలు ఇచ్చి ఉంటే ఆ కుటుంబం ఆ అప్పుల బాధ నుండి ఊబి నుండి బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళైనా పని చేసుకుని సుఖంగా జీవిస్తూ ఉండే. కానీ అలా లేదే, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు మరణించారు, దాని మీద మాట్లాడలేదు, రైతు ఆత్మహత్యల మీద మాట్లాడలేదు, ప్రతి దాని మీద దేని మీద మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకు మాట్లాడతలేరండి? ఓ ప్రతిపక్షంలో ఉన్నాడు గబ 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 మేమెంత మొత్తుకున్నామో మాతో పాటు మీరంతే మొత్తుకున్నారు కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ప్రభుత్వంలోకి రాగానే ఏమైంది? ప్రభుత్వంలోకి రాగానే ఏమైంది? ప్రభుత్వం రాగానే కొమ్ములు వచ్చినాయా? మీ మంత్రులేమో ఫోన్లు చేసి అడిగితే కొడతా అంటారు, ఇంకో ఆయన్నేమో ఇది పార్టీ అసలు హిందువులదే కాదు ముస్లింల పార్టీ, హిందువులకు హక్కు లేదంటారు. మాకు సిగ్గు లేనటువంటి మా హిందూ సోదరులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ జెండా మోస్తున్నారు. ఇదే కదా సత్యం, ఇదే కదా మంత్రి గారు చెప్పదలుచుకున్నది. ఇక్కడ ప్రతిదీ ఇందిరమ్మ రాజ్యం అనగానే మనం చాలాసార్లు లైవ్ కాల్లో చూసినాం, కరువు కాటకాలతోటి అల్లా అల్లాడిపోతుండే అప్పటి రాష్ట్రం. అప్పటి రాష్ట్రం కరువు కల్లా కరువు కాటకాలతో అల్లాడిపోతుండే, నీళ్లు లేక దప్పికలు తీసుకోవడానికి ఊరు ఆకలి బాధతో పండుకున్నటువంటి రోజులను మళ్ళోసారి ఈయన తీసుకొచ్చినట్టుగా అర్థమవుతా ఉన్నది.